తెలుగుదేశం పార్టీ నాయకులు, పాలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాసులు గారు జయహో బీసీ కార్యక్రమం జరుపుతూ ఉంటారు. ఆయన ప్రతి ఊళ్ళో పోతున్నాడు. జరుపుతూ ఏమిటంటే బీసీ తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, మేము తప్ప ఎవరు వీళ్ళంతా బీసీల పార్టీ ఉండాలని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆయన నేను ఒకటే క్వశ్చన్గా అడుగుతుంది ఏమంటే, బీసీలు అంటే అందరూ బీసీలు ఉండాలి, కానీ ఆయన దాంట్లో కంబైన్డ్ అనంతపురం జిల్లాలో బీసీ నాయకులు అంటే వాల్మీకులు అంటే ఒక కాలువ శ్రీనివాసులు, కురుబ అంటే పారసారి తప్ప వేరే పేర్లు ఎవరు కూడా వినపడడం లేదు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ చెప్పుకుంటూ దాని అందులో భాగంగా మన అనంతపురం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఒక ఎంపీ, ఇద్దరు ఎంపీలు తలారంగయ్య అంటే అదేవిధంగా మన గోరంట్ల మాధవ్ ఇద్దరు, అంటే ఇప్పుడు మంగమ్మ ఎమ్మెల్సీ, ఇప్పుడు శంకరనారాయణ మినిస్టర్గా ఉంటారు, ఉషా మినిస్టర్గా ఉంటారు, అంటే బోయ గిరిజమ్మ జడ్పీ చైర్మన్ ఉంటారు, పక్కన ఉండే నిఖిత టీడీసీ చైర్మన్, నలుగురు మున్సిపల్ చైర్మన్లు. ఏంటంటే దాదాపు 50% పదవుల్లో బీసీలు మాత్రమే ఉండారు. దాదాపు అనంతపురం జిల్లాలో 13 మున్సిపల్ చైర్మన్లు ఉంటే దాంట్లో అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఓసీ ఒకరు లేకుండా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ తప్ప వేరే బీసీ తప్ప వేరే వాళ్ళు లేదు. అటువంటి అంటే సామాన్యక సాధికారికత భాగంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ దానికి నువ్వు తూచా తప్పకుండా అమలు చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జై హో బీసీ, జై హో బీసీ అని చెప్తుంటే మేమందరూ మేము వల్ల జయ జయ హో బీసీ అనాల్సి వస్తుంది. అంటే వాళ్ళకంటే మేము అందుకంటే ముందు బాగా ఉన్నాము. దాదాపు 175 ఎమ్మెల్యే సీట్లు ఉంటే ఆ 50 సీట్లు మాత్రం ఓసీలకు ఇచ్చి మిగతా 165 స్థానాలు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అటువంటిది చేస్తూ ఉంటే మేము బీసీలు బీసీలు అంటే బీసీల పార్టీ ఎప్పుడో వెళ్ళిపోయింది. వాళ్ళకి బీసీల పార్టీ ఉంటే ఇప్పుడు అంత ఇంతమందికి ఎందుకు ఇస్తూ ఉంటారు? దానికోసమని మేము చెప్తూ ఉంటుంది ఏమంటే బీసీల పార్టీ ఒరిజినల్ అంటే మా వైఎస్ఆర్సీ పార్టీని బీసీలకి అధిక ప్రాధాన్యం ఇస్తూ అన్ని రకాలుగా డిప్యూటీ ప్రైమ్ సీఎంగా అందరూ పదవులు ఇచ్చి అన్ని సముచితమైన స్థానాలు బీసీలకి ఇచ్చిన పార్టీ వైఎస్ఆర్సీ పార్టీ. కాబట్టి జనాలు అందరూ కూడా వైఎస్ఆర్ మా పార్టీకే అనుకూలంగా ఉన్నారు. ఎంతోమంది ఎంపీలు, ఎమ్మెల్సీని ఓసీ ప్లేస్లో కూడా బీసీలకు ఇచ్చిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి. కాబట్టి బీసీలకి అండదండగా ఉండేది బీసీలు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పార్టీ, దాంట్లో అనుమానం లేదు. ఇంకొకటి కాలువ గారు ఏమో మొన్న ఇప్పుడు చెప్తూ నేనేమో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడిని చెప్తూ ఉంటాను. జనరల్గా మాట్లాడుతున్నప్పుడు నా స్థాయి కాదండి ఆయన మాట్లాడే, నా స్థాయి కాదు, ఆయన కార్యకర్త, నేను నా స్థాయి కాదు, కార్యకర్తల స్థాయి మాట్లాడిపోయాలి, ఆయన నా స్థాయి కాదని చెప్తున్నాడు. స్థాయి అనేది ఆయన ఒకసారి ఎమ్మెల్యే, ఎంపీగా అయినారు, దానికంటే అందరూ కూడా మా దాంట్లో దండిగా ఉన్నారు. నేను కూడా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, చైర్మన్ ఉన్నాను కాబట్టి నాకు కూడా అధికారం ఇచ్చి చంద్రబాబు రెడ్డి ఆయన జగన్ రెడ్డి డైలీ తిట్టొచ్చంట, మేము మాత్రం ఆయన నుంచి మాట్లాడుకుంటుంట. అంటే ఇప్పుడు స్థాయి అనేది ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది. 2019లో ఎలక్షన్ జరిగింది. మీరు అభివృద్ధి చేసినాము, అది చేస్తాము, అన్నీ చేస్తాము చెప్తున్నారు. కానీ దానికి మీనింగ్ ఏమి కొంచెం నిలేపా చెప్తూ ఉంటారంటే మీనింగ్ ఏమి? లాస్ట్ టైం మీరు అభివృద్ధి చేసి ఉంటే 23 స్థానాలకి, అంటే 23 స్థానాలకి ఎందుకు పరిమితి అయినారు? మీరు నా 5 ఏళ్ళు కష్టపడి పనిచేసింటే, మా జనాలకు సేవ చేసింటే ఖచ్చితంగా మీరు అధికారం ఉండవలసిందే. అధికారం రాలేదంటే మేనిఫెస్టో అంటే ప్రజలు ఒక అధికారం ఇచ్చిన ఒక 5 ఏళ్ళకి పరిపాలించేదానికి వైఎస్ఆర్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చింది కాబట్టి 5 సంవత్సరాలు ఊరికే కూర్చోవాలి. డైలీ ప్రతిరోజు తిట్టేది, ప్రతిరోజు తిట్టే పని. అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి చేసింది చెప్తారు, వీళ్ళు వస్తే చేస్తాం. ఎంత ఇన్ని రోజులు ఆయన ఆ మినిస్టర్గా ఉన్నప్పుడు వాల్మీకి బీసీలో చేస్తాను, బీసీలు చేస్తాను, అదే ఎస్టీలో చేర్పిస్తామని చెప్తా ఉండే. చెప్పి ఆయన మంత్రిగా ఉన్నప్పుడు చేయలేదు. నిన్న మన నుంచి స్లోగన్ ఏమని, మా అధికారంలోకి వస్తే చేస్తామంట. అధికారంలో ఉన్నప్పుడు చేయలేదు, నువ్వు వచ్చినప్పుడు చేసేది, అధికారంలో రారు మీరు కాబట్టి అటువంటిది భ్రమలు జనాలు కూడా ఎవరు నమ్మే పొజిషన్ తెలుగుదేశం పార్టీని బీసీలు ఎవరు కూడా చంద్రబాబు నాయుడు గారిని నమ్మే పొజిషన్లో లేదంటే నమ్మలేదు. దానికోసమే ఈ మీటింగ్ అది.
అంటే మీరు ఏపీఐఐసీ చైర్మన్గా ఉండి రాయదుర్గం నియోజకవర్గంలో ఏం ఇండస్ట్రీస్ తీసుకురాలేదు, అసలు మీరు అభివృద్ధి చేయలేదని ఆయన విమర్శిస్తున్నాడు బహిరంగ సభలో.
చేసాం కదా, చెప్తాను. ఇప్పుడు దాదాపు ఇక్కడ మన గుండుపల్లి క్రాస్లో సర్కిల్లో 120 ఎకరాల ల్యాండ్కి అలాట్ చేసి ఇంత శాంక్షన్ చేసి 12 కోట్ల అమౌంట్ అయితే 6 కోట్ల రూపాయలు ఎక్కడ కలెక్టర్ దగ్గర జమ పడిందా? 6 కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర ఉంది ఆల్రెడీ, కలెక్టర్కి జమ అకౌంట్లో జమ చేసినాం. కానీ కొన్ని రాజకీయ కారణాల వల్ల అడ్డుపడి రాకోకుండా చేసిన వ్యక్తులు ఎవరు మీకు అంతా తెలుస్తుంది. ఎందుక ఖచ్చితంగా అవుతుంది. 6 కోట్లు కూడా డబ్బులు కలెక్టర్ దగ్గర ఉంది డబ్బులు. ఏదో స్మాల్ స్కేల్ యూనిట్స్ పెట్టి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అంటే మనకి అనుకూలంగా ఉంటుంది చేయాలని ప్లాన్ చేసి 100 ఎకరాలు చేస్తే తిరిగి దాంట్లో రకరకాలమైన ఇబ్బందులు పెట్టి గలాట్ చేసి ధర్నాలు చేపించి చూసి వినంత చూసినారు, పేపర్లో వచ్చింది మా భూములు ఇచ్చేదని. అంటే జనరల్గా అసైన్ ల్యాండ్ అంటే కంపల్సరీగా ఇచ్చి తీరాల. అటువంటిది అడ్డుపోయి జనాలకి లేపించి రాకుండా చేసిన వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఆ జనాలకు ముందే తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ నెక్స్ట్ ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తక్షణమే ఆల్రెడీ డబ్బులు కూడా రెడీ కలెక్టర్ ఉంది కాబట్టి ఆ 110 స్మాల్ స్కేల్ రకరకాల పరిశ్రమలు, దాంతోపాటు ఎంతోమందికి ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది. ఈరాడు మండలంలో కూడా ఖచ్చితంగా నెక్స్ట్ గవర్నమెంట్ తర్వాత పరిశ్రమలు వస్తున్నాయి. ఆల్రెడీ ఇరాన్ మండలానికి 10 నుంచి 12 ఎకరాల సోలార్ ప్రాజెక్ట్ కూడా రావడం జరిగింది. నెక్స్ట్ 1 వీక్ నుంచి పని కూడా స్టార్ట్ అవుతుంది. అక్కడంతా ఫుడ్ అంటే ల్యాండ్ అక్విజిషన్ పని కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి సోలార్ తెచ్చిన దీనికంటే దీని రైతులు రాయదుర్గంలో రైతులకు పంట పండడం లేదు, 2000 రూపాయలు ఎకరాకి ఇచ్చేయలేదు. సోడుములు అటువంటి జాగాలో సంవత్సరానికి 31,000 రూపాయలు, కర్ణాటకలో 25 ఇస్తే ఇక్కడ 31,000 రూపాయలు ఇస్తూ ప్రతి 2 సంవత్సరాలకి 5% పెంచుతూ దాదాపు 30 ఏళ్ళ తర్వాత 52,000 వచ్చేదానికి వస్తుంది కాబట్టి రైతులందరూ కూడా అన్ని అందుబాటులో వచ్చేస్తుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.